రైతు సోదరులకు నమస్కారం. ప్రస్తుతం మనం ముత్తాపురం గ్రామంలో గుండాల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈ రైతు పేరు వచ్చేసి పూనం చంద్రయ్య. ఇతను నా దగ్గర Genomix వారి మూడు వందల నాలుగు విత్తనం తీసుకొని వేయడం జరిగింది. ఇతను రెండు ప్యాకెట్లు తీసుకొని వేశారు. ప్రస్తుతము ఈ పంట ఎలా ఉందనేది రైతు అనుభవం ద్వారా మనం తెలుసుకుందాం. అన్న, మీ పేరేంటన్నా?
నా పేరు పూనెం చంద్రయ్య గారు, ముత్తాపురం నాది, గుండాల మండలం, భ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
ముత్తాపురం. ఏ మండలం? జిల్లా? ఓకే. ఈ Genomix విత్తనాలు ఇచ్చా కదా మీకు, మీరు అడిగితే ఇచ్చినా లేకపోతే నేనే ఇచ్చానా మీకు?
లేదు, నేను ఏ విత్తనం వేద్దానని తదుపరిలో అడిగాను సేటు గారిని. అడిగితే తను అన్నాడు కదా, ఈ విత్తనం అయితే బాగా వస్తుంది అన్న, దీన్ని వేసుకోండి దిగుబడి బాగా వస్తుంది అనేసరికి నేను తెచ్చేసాను.
ఓకే.
సరే, ఇంకా చేతికి రాలేదు. కాకపోతే ఇప్పుడైతే ప్రస్తుతానికి కంకి అయితే బాగా తీసింది, వస్తుంది అనేది నాకు అనిపిస్తుంది.
అదే. ఇంకోటి, మీరు ఇక్కడ చెరువు పక్కన వేసారు కదా, ఇట్లా వాలుగుంది కదా, మరి పైన అంటే ఇప్పుడు ఇట్లా వాలుగున్నప్పుడు పైన ఎట్లున్నాయి కంకులు, ఇట్లా కిందికి వచ్చినప్పుడు ఎట్లున్నాయి?
కింద అంటే నేల, మన నేల కొంచెం అప్పులు డౌన్లు అనేది ఉంటుంది కదా, కొంచెం బాగా మెత్త మెత్తగా ఉన్న కాడ, భూమి బాగున్న కాడ కంకి పెద్దగా వచ్చింది, రెండు కంకులు తీసింది.
ఓకే.
కొంచెం నేల బోరు బోరు ఉన్న దగ్గర కొంచెం ఒక్క కంకి తీసింది. కానీ అయినా కంకు కొంచెం సైజ్ అయితే పర్లేదు, నచ్చుతుంది కంకి అయితే.
అదే రెండు కంకులు తీసింది అన్నారు కదా, రెండు కంకుల్లో కూడా మీరు గింజలు రావడం గమనించారా?
నేను మొన్నటిదాకా గమనించలేను. మన కొమరారం అబ్బాయి వచ్చిన తర్వాత, అయ్యి అబ్బాయి కొమరారం అబ్బాయి వచ్చిన తర్వాత ఆయన అన్నాడు కదా, నేను రెండు పిల్ల కంకులు తీస్తే కంకులు బాగుండవు అనేది కొంతమంది అనంగా విన్నా రైతాంగదే.
ఈ అబ్బాయి అదే.
అయితే తను వచ్చిన తర్వాత లేదన్నా నువ్వు నువ్వు దాన్ని పరిశీలన చేయలేవు, ఆ చిన్న కంకిని కూడా చీరి చూడు, చూస్తే దాంట్లో కూడా గింజలు ఉంటాయి, బాగుంటుంది, అది ఇది కలిసి నీకు ఎక్కువ కాంట వచ్చే ప్రభావం ఉంటుంది, అందుకని దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఓకే.
కంకి చిన్నగా ఉన్నా దాంట్లో కూడా గింజలు ఉంటాయి అన్నాడు. చీరి చూస్తే ఉన్నాయి, దాంట్లో కూడా ఉన్నాయి.
ఓకే, ఉన్నాయి. ఓకే, హ్యాపీ. అదే మీరు ఈ కంకులు మంచి పొడిగే ఉన్నాయి.
అవును,
ఈ మనం లెక్క పెట్టినాం కూడా పద్నాలుగు లైన్లు, పద్నాలుగు లైన్లు జానెడ్ ఉంది కదా.
పద్నాలుగు లైన్లు ఉంది, జానడు ఉన్నది.
మీరు పొటాష్ వేయలేదు అన్నారు.
పొటాస్ వేయలేదండి,
పొటాష్ వేసి ఉంటే ఇంకెట్లుండేది?
పొటాస్ వేస్తే ఇంకా బాగా వచ్చేది. అసలు మొక్కజొన్నకు పొటాస్ వేయాలనేది ప్రతి చేడు చెప్తా ఉంటారు.
అవును అవును.
నేను కూడా అంత మా అంతా రైతాంగం ఏంటంటే చాలా చేనులు వేసుకుంటూ పోతా ఉంటాం, దేనికని పెట్టగలుగుతాం అనే దాంతో ఏదో పండినంతే చాలనే ప్రభంతో నేను ఏ వేయలేను.
అదే అదే అదే. అదే. ఇంకోటి, మీ నేను ఫస్ట్ అంటే కంకులు పొట్టు తీయకముందు కొంచెం గ్యాప్ ఉంటుంది అన్న, కానీ మనం తీరిన తర్వాత మీకు మంచిగా అనిపించినాయా?
లేదు, చీరిన తర్వాత మనకు కనపడతాను బాగా పడ ఇట్లా పైన ఇట్లా చూస్తే ఇక్కడ దాకా లేదనేది అనిపిస్తుంది, కానీ చీరిన తర్వాత బెండు మాత్రం లేదు, పూర్తిగా పోసేసింది.
పై వరకు నేను ఓకే. ఇంకొకటి అన్న, మీకు అంటే ఇందాక నేను చేను తిరుక్కుంటా చెప్పినా కదా, ఇట్లా గనుపుల మధ్య దూరం తక్కువ ఉంది, మీకు ఎత్తు పెరగలేదని చెప్పా.
అవునవునండి,
అదే అంటే కొంచెం ఎరువులు మంచిగా పాటించుంటే ఇంకా హైట్ పెరిగేదా?
హైట్ పెరిగేది. అవును, కాకపోతే మేము అంత
ఇప్పుడు మనం చూస్తే వీడియో మనకంటే ఎంత ఉందన్న? రెండు మూడు అడుగులు ఎక్కువ ఉంది అంతే.
రెండు మూడు అడుగులు ఎక్కువ ఉంది అంతే. నీ పెరగాలి.
యాక్చువల్గా ఇంకా ఎత్తు పెరగాలి ఇది.
అవునవునవును,
అదే మీరు కొంచెం ఎరువుల యాజమాన్యం మంచిగా పాటించుంటే ఇంకా బాగా వచ్చేది.
పాటిస్తే బాగొచ్చు అంతేలే. ఉన్నది నాకు కూడా అనిపించింది విత్తనంలో తేడా ఉందని నేను కూడా రాయించిన, బుక్లో రాయించి ఆడ పెట్టిన విత్తనాన్ని పేరు రాసింది మా ఆవిడ రాసాడు, అదే మర్చిపోను.
యాక్చువల్ ఓకే, ఇది మర్చిపోకండి మీరు. Genomix కంపెనీ మూడు వందల నాలుగు విత్తనం.
ఓకే.
మీకు ఇంకో గుర్తు కూడా చెప్పిన, ఏం చెప్పినా చెప్పండి. చేనులోకి వచ్చినాక మీరు చిన్నప్పుడు మొక్కను చూస్తే వంకాయ రంగు గీతల్లా కనబడుతుంది, అది మీరు గుర్తుపెట్టుకోండి.
గీతల్లాగా. అవును
వేరే ఏ మొక్కజొన్న విత్తనమైనా చూడండి, మీకు అన్నీ ఆకుపచ్చగానే ఉంటాయి.
అవునవునవును,
దీనికి వచ్చేసి వంకాయ రంగు లైన్లా కనబడుతుంది కింద దంటులో.
కలర్లో ఉంటుంది. అవునవును, కింద దంటు
సో అది గుర్తుపెట్టుకోండి మీరు.
గుర్తుపెట్టు అంతే ఉందిలే. చేను ఎదుగుదల కాంచెలు కూడా అంతే కనప.
ప్లస్ మీకు మీకు ఎక్కడైతే భూమిలో బలం ఉంటుందో అక్కడ పక్కాగా రెండు కంకులు వస్తాయి.
ఓకే, ఇక్కడ వచ్చాయండి.
బలం లేని కాడ
అక్కడ మట్టి మెట్టిచ్చిన అంటే ఇక్కడ పెద్ద బోరు బోరు ఉండే గుప్ప, ఈ గుప్పనంత పుట్ట బోరునంత మెట్టిస్తే అక్కడ వచ్చేసినాయి రెండు కర్రకు రెండు వచ్చినాయి.
ఓకే అదే బలం ఉన్న దగ్గర మీకు రెండు వస్తాయి.
అదే బలం ఉన్న కాడ.
ఆ రెండు కూడా మంచిగానే నిండుతాయి.
అవునవును.
మీరు ఎప్పుడు కూడా రెండు వచ్చినాయి మూడు వచ్చినాయి అని కలవరపడద్దు. కానీ దాంట్లో కూడా వస్తాయి, అది అదనపు ఆదాయమే కదా.
అదే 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 అదే.
సో అంటే ఈ విత్తనం క్యారెక్టర్ మీకు అర్థమైంది మంచిగానే.
అవునండి.
అంటే మీరు ఏది వేసినా కానీ ఇట్లా, అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మేము చాలా తిరుగుతాం కాబట్టి మేము చెప్పగలుగుతాం, కానీ మీరు వేసినవి ఉంటాయి చూసిరా, మీరు వేసిన వాటి వరకే పట్టించుకుంటారు.
అవునవును, అంతే అంతే. అవునవును.
సో అందుకని ఈ విత్తనం క్యారెక్టర్ కూడా మీకు చెప్పిన అనమాట. మీరు అట్లా గుర్తుపెట్టుకొని వచ్చే సంవత్సరము మీరు ఇది వానాకాలం కూడా వేసుకోవచ్చు.
వేస్తా.
నీళ్లు మంచిగా ఉన్నాయి అనుకోండి, చాలా బాగా వస్తుంది ఈ పంట.
తొమ్మిది ఎకరాల కాడికి బోరు గుంజాను, లైన్ గుంజిన బోరు వేస్తా. ఈ మేలు బోరు వేస్తే ఆ తొమ్మిది ఎకరాల కాడ పోసేస్తా.
ఓకే,
ఇప్పుడు వచ్చింది అనుకో నాకు విత్తనం ఆటోమేటిక్గా అర్థమైపోతుంది కదా రైతుగా, పెట్టుకుంటా.
మీకు అర్థం. అవును అవును. మీరు తూకం కూడా అబ్జర్వ్ చేయండి దీన్ని.
ఇప్పుడు చేస్తా కదండి. ఇప్పుడు నాకు ఇంకొక పది రోజులకి ఇరసడానికి వస్తుంది.
చేయండి. మీరు మీరు తూకం అబ్జర్వ్ చేసేటప్పుడు దీని బెండ్ సైజ్ చూడండి, గింజ కలర్ చూడండి, తర్వాత మీకు అంటే ఒక్కొక్క కంకికి ఎన్ని గ్రాములు వస్తుంది అనేది కూడా మీకు అర్థమవుతుంది.
ఓకే ఓకే ఓకే.
అర్థమైందా?
కాంట పెట్టమన్నాడు మనోడు కూడా, కంకిన ఒకదాం వెళ్ళిన తర్వాత కాంట పెట్టుకొని కూడా అన్నాడు.
ఇంకోటి ఏంటంటే మేము చెప్పడం, ఇంత బార్ బార్ కంకులు ఉన్నాయి కదా, ఇది మొత్తం కంకి ఎండిపోయిన తర్వాత పావు కిలో వచ్చిందనుకోండి, సపోజ్ తక్కువ చెప్తున్నా, పావు కిలో వచ్చిందనుకోండి, మీకు మొత్తం ఒలిసిన తర్వాత ఈ గింజలు బెండు వేసుకుంటే దగ్గర దగ్గర గింజలు రెండు వందల ఇరవై గ్రాములు రావచ్చు, బెండు ముప్పై గ్రాములు ఉండొచ్చు.
ఎస్ కావచ్చు. ఎస్ ఓకే, అంతే అంతే
ఓకేనా? అంటే నేను తక్కువ చెప్తున్నా ఇంకా, ఎందుకంటే ఎక్కువ వచ్చిందనుకో ఆనందం, లేదు నాలుగు వందల గ్రాములు వస్తుంది, మూడు వందల యాభై గ్రాములు గింజలు వస్తాయంటే అది తప్పు చెప్పినట్టు అయితే.
అంతే కదా, అంతే అంతే.
మీకు తక్కువ వచ్చిందనుకో, అరే సేట్ అట్లా అన్నాడు కదా, మళ్ళీ అట్లా నెగిటివ్గా అనిపిస్తుంది అనమాట.
అవునవును, అంతే
మీరు పావు కిలో ఎస్టిమేషన్ పెట్టుకోండి కంకి,
పెట్టుకుంటా ఒక్కొక్క గింజలు వచ్చేసి.
గింజలు బెండుతో సహా.
ఎస్, బెడతోడు సహా
బెండు తీసేస్తే మీకు రెండు వందల ఇరవై గ్రాములు పక్కా వస్తాయి.
పక్క.
అట్లా మీరు బేరీజ్ చేసుకోండి.
ఓకే ఓకే.
లేదా బస్తా నింపినప్పుడు కానీ ఆ తట్టలో మీరు కంకులు నింపుకొని పోతారు కదా, అప్పుడైనా మీకు అర్థమవుతుంది.
కంకులు నింపుకొని అదే అదే అర్థమైంది. దాని దాని బరువు ఏందో మనకు కనపడుతుంది. ఎస్,
సో ఇట్లాంటివన్నీ మీరు గమనించండి.
ఓకే ఓకే,
మీకు బాగుందనుకోండి, మీతో పాటు ఇంకో నలుగురు రైతులకి వేపియండి.
అంతే కదా. ఇప్పుడు నాకు వచ్చిందంటే వర్షాకాలం పోస్తానండి పక్క,
అదే యాక్చువల్గా శాంతన్న రాలే నా దగ్గరికి, వస్తే ఇచ్చేవాడిని.
అంతేనా?
పోసిండు.
పోసిండు కానీ నా దగ్గర తీసుకోలేదు.
అదే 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 నేను రెండు నాలుగు ప్యాకెట్లు నీ దగ్గరనే తెచ్చిన, అది కూడా బాగానే వచ్చింది. కాకపోతే అది నా నా పొరపాటే, ఇరాటు కూడా బాగానే వచ్చింది.
అదే విరాట్. ఓకే.
అది నేను మందు చూసుకోలేను, డేట్ చూసుకోకుండా కొట్టేసరికి చచ్చిపోయింది చేను.
ఓకే.
ఇక ఉన్నదానన్న చాలు, ఇక మళ్ళీ ఇప్పుడు పోసినా రాదు అని చెప్పి అందుకని ఇప్పుడు మళ్ళీ తోటలో పోద్దామని చూస్తాను.
ఓకే. రైతు సోదరులు ఈ ప్రతి ఒక్క కంకిని గమనించగలరు. మొత్తం పైన వరకు నిండినాయి. నేను ఆల్రెడీ చెప్పాను, నా జాన అడుగు ఉంటుందండి, చాలా పెద్దది. మీరు చూడండి, ఈ కంకి కూడా చూడండి ఇట్లా. ఇంకోటి అన్న మంచిగా స్పేసింగ్ అంటే సాలుకు సాలుకు దూరం, గింజ గింజకు దూరం కూడా చాలా మంచిగా మెయింటైన్ చేశాడు.
సాలుకు సాలు
మీరు మంచిగా గమనించినట్లయితే కలుపు కూడా చాలా తక్కువ ఉంది.
కొంచెం తక్కువ ఉంది, కలుపు కూడా రానియలేను. ఒక్క పొరపాటు ఏంటంటే అది ఒకటి వేయలే పొటాస్, అదొక్కటి ఆడిస్తే బాగా వచ్చేది.
అదే అదే అది వేసుంటే మీకు మస్తు వచ్చేది.
మాది ఏంటంటే ఓల్డ్ ఒక్క చేను కదా, ఇక పత్తి అని అదని ఇదని వేసి కొంచెం అంతా ఏం పెడతాం అన్నట్టు.
నా బాధ ఏంటంటే మంచి విత్తనానికి పొటాష్ వేయలేదు కదా అని నా బాధ.
అదే అదే రైతు మేము ఇప్పుడు అటు కొమ్మ నేల మంచిదండి చూపించిన కదా.
అవును, ఈ
ఆ గ్యాప్లో ఏమైనా ఇంటికి.
నేల నేల బలంగా ఉన్న ప్రదేశంలో చూడండి, ఒకటి రెండు మూడు, ఇది ఒకటి నాలుగు. ఈ నాలుగు కంకుల్లో కూడా మీకు గింజలు ఉన్నాయి. అంటే ప్రధాన కంకితో పాటు ఈ చిన్న కంకులు గింజలు వచ్చినాయి.
నాలుగిట్లు ఉన్నాయి ఉన్న పిల్ల కంకులకు కూడా గింజలు వచ్చినాయి.
ఇక్కడ ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ రెండు ఉన్నాయి, దీనికి కూడా వచ్చినాయి, దీనికి కూడా.
రెండు ఇక్కడ రెండు, దీనికి కూడా ఉన్నాయి.
ఇది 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 ఒకటి, దీని కింద ఇది అన్న ఒకసారి. అంటే ఎక్కడ కూడా ఇది రైతుకు లాభదాయకమే. అంటే మనం చేసే చేత, ఎరువులు, భూమి, దాన్ని బట్టి ఈ కంకులు కూడా నిండుకోవడం జరిగింది. అంతే కదన్నా?
అంతే,
అంటే ఇక్కడ భూమి బాగా బలంగా ఉంది.
బలంగా ఉందా వచ్చేసారి అదే మట్టి పోపిస్తానని చెప్తాను అంత మట్టి.
ఓకే.